నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మేడ్చల్ జిల్లా కీసర మండల పరిషత్ కార్యాలయంలో యాభై తొమ్మిది మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులు అందజేసిన మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్, మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి. ఈ సందర్భంగా ఎంపీ ఈటెల రాజేందర్ మాట్లాడుతూ కళ్యాణలక్ష్మి చెక్కు ముఖ్య ఉద్దేశం అప్పట్లో ఆడపిల్ల పెళ్లి పందిరిలో అందేలా చేయడమని అన్నారు. కళ్యాణలక్ష్మి చెక్కులు చాలా రోజుల నుండి పెండింగ్లో ఉన్నాయి. ఇంకా ఏమైనా ఉంటే త్వరగా లబ్ధిదారులకు అందేలా చేయాలని అన్నారు. అలాగే ఇటీవల కురిసిన వర్షాలకు చాలా వరకు పంట నష్టం జరిగాయి అని అన్నారు. కావున రైతులు ఎంతమంది పంట నష్టపోయారు అని వెంటనే చూసి వారికి తగిన సహాయం చేయాలని అధికారులకు సూచించారు. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే రైతుల పంట నష్టం అంచనా వేసి వారికి నష్టపరిహారం అందించాలని అన్నారు. ఎఫ్టీఎల్లో కట్టుకున్న నిరుపేదలు ఉంటే వారికి దూరాన ఉన్న ప్రభుత్వ భూమిల్లో ఇండ్ల స్థలాలు కేటాయించాలని అన్నారు.
ఎక్కడ ఉంది సార్? చాంబర్ ఉందా?
అన్న, అన్న, కొంచెం వెనకరా.
అన్న రాను రాను అన్న రండి అన్న, కొంచెం వెనక్కి రండి సార్. అన్న మీరు వెనక్కి రండి, వెనక్కి రండి సార్. అన్న కొంచెం చేయి వెనక్కి తీసుకోండి భూపాలన్న, కొంచెం వెనక్కి రా భూపాలన్న, కొంచెం వెనక్కి సార్.
అన్న, అన్న, కొంచెం వెనకరా అన్న.
Sir.
Okay sir.